హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం సగ్గుబియ్యంతో వడలండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. చాలా సింపుల్ కూడా, ప్రాసెస్ కూడా పెద్ద ఏమి ఉండదండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈవినింగ్ స్నాక్ కింద కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చేయొచ్చు. ఎలా చేయాలన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకున్నానండి. అందులోని ఒక కప్పు సగ్గుబియ్యం వేస్తున్నాను, పెద్ద సగ్గుబియ్యం వేస్తున్నాను. ఒక కప్పు వేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాలండి. ఇది కనీసం రెండు మూడు గంటలైనా నానాలి. మీకు టైం ఉంటే టూ అవర్స్ ఉంచండి, లేదంటే వన్ అవర్ అయినా సరిపోతుంది. హాట్ వాటర్ వేసారంటే ఒక వన్ అవర్లో అయితే నానిపోతాయి హాట్ వాటర్ అయితేనే. ఇలా స్ట్రైనర్లో వేసేసుకుని వాటర్ ఏం లేకుండా వడబోసేసుకోవాలన్నమాట. మనకి నేను వన్ అవర్ ఉంచానండి. హాట్ వాటర్ వేసి వన్ అవర్ ఉంచాను నేనైతేనే. ఇలా స్ట్రైనర్లో నీళ్ళన్నీ పోయిన తర్వాత సగ్గుబియ్యం అన్నది ఇలా వేసేసుకోవాలి బౌల్లోకి. బాగా నానిందండి సగ్గుబియ్యం అన్నది బాగానే. ఇందులో ఇప్పుడు పల్లీలు పొడండి, ఇది అది వేరుశెనగ గుళ్ళు పౌడర్ చేశాను కచ్చా పచ్చగానే, అది కొంచెం మరుమరుంగా ఉంటుంది. మరీ మెత్త పౌడర్ కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలి పల్లీలు అన్నది. అలాగే ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు చిన్నగా చాప్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే ఇందులో బ్రెడ్ వేస్తున్నానండి నేను. బ్రెడ్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇలా అనేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద తుంపుకుని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. బ్రెడ్ అన్నది నేను టూ పీసెస్ తీసుకున్నానండి. రెండు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను అనమాట. రెండు వేసేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీకు కావాలంటే స్పై స్పైసీ కావాలంటే కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నా కూడా మీకు బాగుంటుందండి vada అన్నది. ఇష్టం లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇది ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం సగ్గుబియ్యానికి ఇవన్నీ బాగా పట్టాలన్నమాట. ఇందులోనే కొద్దిగా జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను.
త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి కార్న్ఫ్లోర్ అన్నది. అంటే బైండింగ్ కోసం మాత్రమే, అంటే విడిపోకుండానే మనం ఆయిల్లో వేసిన vada అన్నది విడిపోకుండా ఉండడం కోసం త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను కార్న్ఫ్లోరు. ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత మనం చేతి తీసి ఇలా ఉండలా చేసి ఇలా vada కింద వేస్తే ఇలా వచ్చిందంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ పెట్టానండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసాను నేను ఆల్రెడీ. ఇది కాస్త హీట్ అయిన తర్వాత మనం ఇలా ఉండ కింద తీసుకుని vada కింద వేసేసుకోవడమే. మనకి ఎన్ని సరిపోతే అన్ని వడలు వేసేసుకోవాలి ఆయిల్లోని. బాండీకి సరిపడినన్ని వడలు వేసేసుకోవాలి. ఇది వెంటనే తిప్పకండి, కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. వెంటనే తిప్పారంటే మీకు విడిపోతాయి. కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. చూసారు ఈ విధంగాని వీడియోలో చూపించిన ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగుతాయండి. అప్పుడు దాకా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పైన వేగిపోతుంది, లోపల వేగదన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే మీకు మొత్తం ఈవెన్గా వేగుతుంది, లోపల కూడా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మిగిలినవి కూడా ఇదే విధంగా వేస్తానండి. ఇవి కూడా సేమ్ అంతే, వేసిగా వేయగానే తిప్పుకోకూడదు. కాస్త ఫ్రై అయిన తర్వాత తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోని. ఇవి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగాక తీసేసుకుందాం. వేగిపోయాయి కదా, తీసేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయాయి వేడివేడిగా సగ్గుబియ్యం వడలు అన్నవి. చాలా సింపుల్, ఈజీగా, త్వరగా కూడా అయిపోతాయండి. మీరు కావాలని చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూసారా, చాలా క్రిస్పీగా వచ్చాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.